Middle class వ్యక్తిని పట్టుకొని నీ జీవితంలో క్లారిటీ ఉందా అని అడిగితే ఆ ప్రశ్నకి అర్థం ఉండదు. ఎందుకంటే majority middle class peoples clarity లేకుండానో కన్ఫ్యూజన్తోనో బతికేస్తూ ఉంటారు. వాళ్ళది తప్పు లేదని తెలుసు, వాళ్ళు మాట్లాడాల్సిన సమయం వచ్చిందని తెలుసు, అయినా సరే మౌనం పాటిస్తారు. కావాల్సిన దానికోసం పోరాడాలని తెలుసు, అయినా సరే ఎందుకో తెలియదు వెనక అడుగు వేస్తారు. సమాజంలో అందరితో పాటు నేను కదా, ఏదైనా మనం దక్కించుకుంటే అర్హత మనకు ఉంటుందని తెలుసు, అయినా సరే కాంప్రమైజ్ అవుతాడు. నచ్చని జీవితాన్ని గడుపుతూ పైకి నచ్చినట్లుగా ప్రజెంట్ చేస్తాడు. ఒక స్టేజ్లో నలుగురి కోసం నేను ఎందుకు బ్రతుకుతున్నాను అన్న ప్రశ్న వెంటాడుతుంది, అయినా సరే సమాధానం ఉండదు, క్లారిటీ ఉండదు, అలానే బతికేస్తూ ఉంటాడు. అందరూ ఇలానే ఉంటారని చెప్పడం నా ఉద్దేశం కాదు, కానీ మెజారిటీ ఇలానే ఉన్నారు. ఇది మీ తప్ప మీ చేతగాని తనమా అంటే 100% కాదు. మరి సమస్య ఏంటి అంటే మీ బ్రెయిన్కు ఉన్నటువంటి అప్డేట్ ఇష్యూ. మీ బ్రెయిన్ని అప్డేట్ చేయాల్సిన అవసరం ఉండడం, అది ఏంటో మీకు అర్థం కాకపోవడం, ప్రస్తుత జీవితంలో అలాంటిది ఒకటి అవసరము అని గుర్తించలేకపోవడం. ఆ అప్డేట్ ఏంటో అర్థం కావాలంటే మనం ఖచ్చితంగా గతంలోకి వెళ్ళాలి, మన బాల్యంలోకి వెళ్ళాలి. పిల్ల వయసులో ఉన్నప్పుడు తల్లిదండ్రులు ఒక కంకణం కట్టుకుంటారు, నా పిల్లల్ని ఇలా పెంచాలి, ఇలా ఉండాలి అనేసి మన పైన కొన్ని రూల్స్ని రుద్దుతారు. అది తప్ప ఒప్ప అనేది ఇక్కడ ప్రశ్న కాదు, కానీ వాళ్ళ ఉద్దేశం అయితే కరెక్టే. ఎందుకంటే పిల్లలకి లాజిక్ ఉండదు, ఎందులో అయినా రిస్క్ ఉంటే అది పిల్లలకి అర్థం కాదు. అందుకనే పెద్దలు పిల్లలకి లాజిక్తో కాకుండా డైరెక్ట్గా ముద్రేస్తారు బ్రెయిన్లో. అవేంటంటే చెప్పిన మాట వినాలి, పెద్దలకు ఎదురు మాట్లాడకూడదు, అది మన కోసం కాదు, మన స్థాయి నువ్వు గుర్తుంచుకోవాలి, ఆ నలుగురు ఏమనుకుంటారు. ఈ చివరిది చూసారా, ఆ నలుగురు ఏమనుకుంటారు అనేది నా దృష్టిలో ఇది పాస్ట్లో, ప్రస్తుతం, భవిష్యత్తులో ఎప్పుడైనా సరే ఇది ఒక కామెడీ పాయింట్, ఇది ఒక కామెడీ థింగ్. ఇది ఈ పాయింట్స్ మన బ్రెయిన్కి బలవంతంగా ముద్ర వేయడం అనేది, లాజిక్ అనేది నేర్పించకుండా మన బ్రెయిన్కి అలవాటు చేయడం అనేది పేరెంట్స్ తప్ప అంటే 100% కాదు, వాళ్ళ ఉద్దేశం కరెక్టే. ఎందుకంటే చిన్న ఉదాహరణకి ఏదో ఒక వస్తువు కొనాల్సిన అవసరం వస్తుంది, పిల్లలు కావాలని పట్టుబడతారు. పేరెంట్స్ అది వద్దు, అది మన స్థాయి కాదు, మన కోసం కాదని ఏదో ఒకటి సర్ది చెప్పడానికి ప్రయత్నం చేస్తారు. ఎందుకు కాదు అని మనం అడుగుతాం, కానీ దానికి సమాధానంగా వాళ్ళు లాజిక్ చెప్పాల్సిన అవసరం ఉంటుంది. అది ఇంత డబ్బులు అవుతాయి, డబ్బులు ఇంత విలువైంది, దీని వెనక ఇంత కష్టం ఉంది అని. ఆ లాజిక్ మనకు ఆ వయసులో అర్థం కాదు. అందుకే పిల్లలు ఏడిసినా గోల పెట్టినా సరే డైరెక్ట్గా వద్దనేసే నోరు మూయిస్తారు. ఇలాగే అన్ని విషయాలలో జరుగుతూ వస్తుంది. మన బ్రెయిన్ లాజిక్ ఏంటో తెలియకుండానే వాటికి అలవాటు పడిపోతుంది, వాటినే గుర్తు పెట్టేసుకుంటుంది, మన లైఫ్ ఇదే అని ఫిక్స్ అయిపోతుంది. ఎందుకంటే ఈ ప్రాసెస్ ఒక సేఫ్టీ సాఫ్ట్వేర్ అనమాట. పిల్లలకి లాజిక్ అవసరమైనా అర్థమైనా అర్థం కాకపోయినా సరే వాళ్ళ భద్రత అనేది చాలా ముఖ్యం కాబట్టి ఈ నియమాలను నేర్పించారు. ఇది మంచిదే. అసలు సమస్య ఇక్కడే మొదలవుతుంది, అసలు ప్రశ్న కూడా ఇక్కడే మొదలవుతుంది. నిజంగా ఆ రూల్స్ ఈరోజు నిన్ను కాపాడుతున్నాయా లేక నిన్ను ఆపేస్తున్నాయా అనేది. ఖచ్చితంగా ఇవి ప్రతి ఒక్కరిని ఎక్కడో ఒక చోట ఆపేస్తూ ఉంటాయి. ఎందుకంటే లాజిక్ లేకుండానే మన పిల్ల వయసులో మన బ్రెయిన్ ప్రిపేర్ అయిపోయింది. పెద్ద అయ్యాక ఇప్పుడు వాటిని ఇంప్లిమెంట్ చేయాల్సిన టైంలో ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో పోటీ పడ్డం అటుంచు, ఆ పరిస్థితులను డీకోడ్ చేయడానికి లాజిక్ అవసరం. ఆ లాజిక్ని డీకోడ్ చేయడంలోనే అయిపోయింది మన బ్రెయిన్.
ఆ పరిస్థితులను ఎలా ఎదుర్కోవాలి అనేది ప్లాన్ గీసుకోవడంలోనే గందరగోళం. దీన్ని హిట్ చేయలేకపోవడం, వెనకడుగేయడం, చివరికి వద్దనుకొని కాంప్రమైజ్ అవ్వడం. ఎందుకంటే కాంప్రమైజ్ అవ్వడం కూడా మనకు చిన్నప్పుడు నేర్పించిన వాటిలలో ఒక రూల్. ఈ రూల్స్లలో ప్రధానమైన వాటిల్లో ఒకటి ఏంటంటే నువ్వు చెప్పిన మాట వినాలి. ఇలాంటప్పుడే మన పై అధికారులు ఏదైనా తప్పు చేసినా మనం అడగలేని పరిస్థితి, మన తప్పు ఏమీ లేకపోయినా మన బాస్ ఏదైనా అన్నా సరే మనం ఎదురు తిరగలేని పరిస్థితి. భార్య లేదా భర్త వాళ్ళు తప్పు చేస్తున్నా లేదా వాళ్ళ నిర్ణయాలు సరిగ్గా లేవని మనకు అర్థమవుతున్నా ఎదురుగా మాట్లాడలేని పరిస్థితి, మౌనంగా ఉండాల్సిన పరిస్థితి. ఎందుకంటే పరిస్థితులు నీకు క్లియర్గా అర్థమవుతున్నప్పుడు నువ్వు క్వశ్చన్ చేయొచ్చు అనే లాజిక్ మనకు చిన్నప్పుడు నేర్పించలేదు. అదేంటి బ్రో, ఇప్పుడు మనకు పెద్ద వయసు అయ్యాక మనకు అర్థమవుతుంది కదా, ఇప్పుడు మాట్లాడొచ్చు కదా అంటే కాదు. ఇప్పుడు నువ్వు మాట్లాడడం తప్పు కాదు, కానీ నీ బ్రెయిన్కు అది అలవాటు లేని విషయం. నీ బ్రెయిన్ చిన్నప్పటి రూల్స్కి ప్రభావితం అయి ఉండదు కాబట్టి దాని నుంచి బయటికి రావడానికి ఇది ఖచ్చితంగా చాలా టైమే పడుతుంది. ఆ టైం వచ్చేసరికి సగం జీవితమే ముగిసిపోతుంది. బ్రెయిన్ ఎప్పుడూ కూడా తన జ్ఞాపకాల రూపంలో ఉన్న పాత ఇన్ఫర్మేషన్ డీకోడ్ చేసి ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో ఎలాంటి నిర్ణయం తీసుకోవాలనేది ఆలోచిస్తూ ఉంటుంది. ఎందుకంటే దాని పనే ప్రస్తుతం బతికించి ఉండడం, బతికి ఉండడం, జీవించి ఉండడం. కాబట్టి అది ప్రస్తుతమే ఎక్కువగా ఆలోచిస్తుంది. ఇది బయాలజీ, ఇది సర్వైవల్ లాజిక్. తప్పు జరుగుతుంది అని నీకు తెలుస్తున్న చోట, నీ తప్పు లేని చోట నువ్వు మౌనంగా ఉన్నావు అంటే అర్థం ఏంటి? ఇది ఖచ్చితంగా నిన్ను ఆపేస్తుందనే కదా, నిన్ను కంట్రోల్ చేస్తుందనే కదా. పోనీ ఇది సరైనదా అంటే చాలాసార్లు ఇది నిన్ను బాధ పెట్టే విషయమే. ఇలాంటి పరిస్థితులలో నువ్వు మౌనంగా ఉండడం అనేది నీ తప్పు కాదు, అలా అని నీ మంచితనం కూడా కాదు. ఇది ఒక ట్రైన్డ్ సైలెన్స్, అర్థం కాని సందిగ్ధం. మన మిడిల్ క్లాస్ జీవితాలలో ఇంకో దరిద్రమైన మాట ఏంటంటే అది మన కోసం కాదు, అంత మన వల్ల కాదు, మన స్థాయి అసలే కాదు. ఇది మన చిన్నప్పుడు హంబుల్ అంటే వినయం కోసము లాజిక్ చెప్పకుండానే నేర్పించారు. అది మన సేఫ్టీ కోసమే, అది వాళ్ళ తప్పేం కాదు. ఆ రూల్లోనే లాజిక్ ఎలా అర్థం చేసుకోవాలో తెలియకపోవడం, ఏదో కన్ఫ్యూజన్, దాన్ని బ్రేక్ చేయలేకపోవడం. కాబట్టే పెద్ద పెద్ద కలలు కనడానికి భయం, ఎందుకంటే అది మన కోసం కాదు, మన స్థాయి కాదు అని. అందుకే మనకు అవకాశాలు వస్తున్నా వెనక్కి తగ్గుతాం, ఎందుకంటే మన దగ్గర ఉన్నది ఏదో కోల్పోతామని భయం. ఈ భయం కారణంగా ముందున్నది మన కోసం కాదని కాంప్రమైజ్ అవ్వడం. అందుకే తక్కువ జీతం కోసమే తృప్తి పడేదానికి ప్రయత్నం చేస్తూ ఉండడం. నిజానికి ఇక్కడ నేను ఏది ఆపలేదు, ఎవరూ ఆపలేదు. నిన్ను ఆపుతుందల్లా నీ బ్రెయిన్లో చిన్నప్పుడు నాటుకున్న ఒక రూలు, అది అప్డేట్ కాకపోవడం. ఈ పరిస్థితి నిన్ను ఆపుతుంది. ఇది అర్థం చేసుకోవడానికి సగం జీవితం అయిపోతుంది. దీన్ని అర్థం చేసుకోవడానికి ఆలోచించే అంత టైం కూడా, అంత మనశ్శాంతి, అంత ప్రశాంతత కూడా చాలామంది మిడిల్ క్లాస్ జీవితాలలో ఉండదు. ఇది ఒప్పుకోవాల్సిన నిజమే. ఇంకా మిడిల్ క్లాస్ జీవితాలలో భయంకరమైనది, దరిద్రమైనది, దుర్మార్గమైనది, వరస్ట్ అయినది ఇంక చెప్పుకుంటా పోయినా వచ్చానే ఉంటాయి. కానీ లోకం ఏమనుకుంటుంది అనేది కూడా ఒకటి. ఆలోచిస్తే ఈ జీవితం మనదే, నలుగురిదే, లోకందే? దీన్ని ప్రాపర్గా అర్థం చేసుకుంటే ఈ లోకం కోసం బతకడం అనేది ఎంత నీచమైన పని అనేది మనకు అర్థమవుతుంది. ఇన్ని రోజులు నా కోసం నేను బతకలేదా, నలుగురి కోసం బతికినానా అని అసహ్యం కూడా వేస్తుంది జీవితం మీద. ఈ లోకం ఏమనుకుంటుంది అనేది అంత ప్రమాదమైంది, అంత పనికి మాలింది, అంత ప్రాచుర్యం పొందింది కూడా. 99.9% జీవితాలు ఈ లోకాన్ని తృప్తిపరచుకోవడం కోసమే జీవిస్తూ ఉంటారు, కానీ తను తృప్తిగా ఉండడం కోసం అయితే కాదు.
అందుకే ఈ లోకం కోసం, ఆ లోకంలోని నలుగురు కోసం మనం నచ్చని ఉద్యోగం చేస్తాము, నచ్చని పెళ్లి చేసుకుంటాము, నచ్చని జీవితమే బతికేస్తూ ఉంటాం. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే తెలుసా, ఆ నలుగురు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎప్పుడు తల దించుకొని బతికే స్థాయిలో ఉంటారు. అది మనం అర్థం చేసుకోం, కానీ ఆ నలుగురిలో తల ఎత్తేదానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఇంకా నీచమైన విషయం ఏంటంటే నువ్వు తల ఎత్తుకోవడం, నువ్వు పైకి ఎదగడం ఈ నలుగురికి నచ్చదు. ఈ లాజిక్ ఏంటో నాకు ఎప్పటికీ అర్థం కాదు. ఖచ్చితంగా మీరైతే కింద కమెంట్లో చెప్పండి. బయటకేమో అన్నీ బాగుండిట్టే బతికేస్తూ ఉంటాడు ఈ నలుగురిలో లోకంలో, కానీ లోపల మాత్రం ఏముండదు, మొత్తం గందరగోళం. తనకు నచ్చని జీవితము, తెలియని కోపం, ఎవరి మీద చూపించాలో తెలియదు. నలుగురి కోసం బతికేస్తున్నాడు కదా, నలుగురి మీద చూపించే పట్టుకుని కొడతారు. ఓ పక్క ఫ్రస్ట్రేషన్ పెరిగిపోతూ ఉంటుంది, ఏం చేయాలో అర్థం కాదు. ఇలా బ్రతుకుతుంటే మాత్రం సమాజం అనే జైల్లో ఉన్నట్లే. దీని అంతటికీ కారణం పేరెంట్సే కదా, అలాంటి రూల్స్ అలాంటి విలువలు నేర్పించారు అంటే కాదు. ఎందుకంటే చిన్నప్పుడు లాజిక్ అనేది అర్థం కాదు కాబట్టి వాళ్ళు అలా నేర్పించడం కరెక్టే, మనకు భద్రత కల్పించడం అనేది కరెక్టే. ఇప్పుడు ఈ వీడియో గురించి మనం మాట్లాడుకుంటున్నామంటే మన బాల్యం 90s ఇది. 90స్లో ఉండే పేరెంట్స్ పెద్దవాళ్ళు ఎలా ఉండేవారో మనకు తెలుసు. వాళ్ళలో చాలామంది చదువుకునే వాళ్ళే ఉంటారు, రెక్కాడితే కానీ డొక్కాడని జీవితాలు. వాళ్ళకి ఖచ్చితంగా తెలియదు భవిష్యత్తులో మా పిల్లలు పెద్ద అయ్యాక ఫిజికల్గా కాదు టెక్నికల్గా పోరాడాల్సి వస్తుందని. వాళ్ళకి ఈరోజు కంప్యూటర్ అంటే ఏంటో కూడా అర్థం కాదు. కానీ ఈరోజు కంప్యూటర్ లేనందే మనం ముందుకు వెళ్ళలేని పరిస్థితి. అందుకే ఇది వాళ్ళ తప్పు కాదు, ఇది నీ తప్పు కూడా కాదు, నీ చేతగాని తనము కాదు. మనం అందరం అప్డేట్ కానటువంటి మంచి మనుషులు. చిన్నప్పుడు మనకు నేర్పించింది సేఫ్టీ సాఫ్ట్వేర్, ఇప్పుడు మనకు కావాల్సింది డెసిషన్ సాఫ్ట్వేర్. ఇప్పుడు మీరు నేను మన అందరం కలిసి మనం ఆలోచించాల్సింది ఒక్కటే, చిన్నప్పటి నుంచి మన పైన రుద్దినటువంటి రూల్స్ విలువలు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు మనల్ని కాపాడుతున్నాయా లేక ఆపేస్తున్నాయా? ఏదైతే నిన్ను కాపాడుతున్నాయో కంటిన్యూ చేయి, ఏదైతే నిన్ను ఆపేస్తుందో ఖచ్చితంగా అప్డేట్ అవ్వు. మరీ ముఖ్యంగా చెప్తున్నాను, నలగరు ఈ లోకం అనేది ఖచ్చితంగా వదిలిపెట్టు. ఇప్పుడు మనం మాట్లాడుకున్న ఈ సమస్యలలో 70% దీనివల్లే మనం నాశనం అయిపోతాం. నలుగురు ఏమనుకుంటారు అనేది నాన్ సెన్స్, నువ్వేమనుకుంటావు అనేది కామన్ సెన్స్. ఫ్రీడమ్ అంటే రూల్స్ని తుడిచేయడం కాదు, ఫ్రీడమ్ అంటే ఏ రూల్ని ఎప్పుడు ఎక్కడ ఎలా వాడాలి, ఎక్కడ అప్డేట్ చేసుకోవాలి అని నువ్వే నిర్ణయించుకునే స్థితికి రావడం. అవసరమైతే కొన్ని రూల్స్ని కట్ చేసి పక్కన పెట్టేయడం. ఎందుకంటే మన భవిష్యత్తు మనం కూడా అందుకోలేనంత స్పీడ్గా పరిగెడుతుంది. ఈ సమాజంలో మనం కూడా ఒక్కరం కాబట్టి సమాజం అప్డేట్ అవుతుంటే మనం కూడా అప్డేట్ అవుతూ ఉండాలి. మన మిడిల్ క్లాస్ జీవితాలు చాలా అప్డేట్ అవ్వాలి. ముఖ్యంగా మన థాట్ ప్రాసెస్, మన బ్రెయిన్ అప్డేట్ అవ్వాలి, మన సైకాలజీ అప్డేట్ అవ్వాలి. సో ఈరోజు నేను చెప్పేది ఒక్కటే, నువ్వు ఆలోచించాల్సింది ఒక్కటే. చిన్నప్పటి నుంచి నీ పైన ఉన్నటువంటి రూల్స్ని, ప్రతి రూల్ని నువ్వు అడుగు. ఆ రూల్స్ నిన్ను కాపాడుతున్నాయా లేక ఆపేస్తున్నాయా అని. అక్కడి నుంచినే నీ నిజమైన జీవితం మొదలు పెడుతుంది. All the best. So ఇది గాయస్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియోలో నేను ఏం చెప్పదలుచుకున్నానో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వీడియో పట్ల మీ ఉద్దేశం ఏదైనా కానీ కింద కమెంట్లో చెప్పండి. ఇలాంటి మరెన్నో ఉపయోగకరమైన వీడియోలు నేను అప్లోడ్ చేసిన వెంటనే మీ ముందుకు రావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you so much.